Welcome to First Guru TV. మనకి కుంభమేళా సమయంలో ఎక్కువగా అఘోరాలు, నాగసాధువులు ఎక్కడుంటారో తెలియదు కానీ ఆ సమయంలో మాత్రం ఎక్కువగా వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వారికి అఘోరాలకి ఒక వింత సాంప్రదాయం ఉందట. అది ఆడశవాలతో వారు శృంగారం చేస్తారంట, అది కూడా బహిరంగంగానే. ఎందుకు, దీని వెనకున్నటువంటి ఆంతర్యం ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. మహాకుంభమేళా వేళ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మికమైనటువంటి పండగగా, కోట్లాది మంది హిందువులు హాజరయ్యేటువంటి మహా వేడుకగా కూడా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. మహాకుంభమేళ అంటేనే కూడా ఇది ప్రపంచంలో ఏ ఫెస్టివల్కి కూడా జరగనటువంటి భారీ సంఖ్యలో వచ్చేటువంటి భక్తులు కేవలం ఈ మహాకుంభమేళకు మాత్రమే వస్తారని కూడా చెప్పుకోవచ్చు. పరమశివుని భక్తితో భక్తులందరూ కూడా భక్తి పారవశ్యంలో కూడా ఆయన కొలుస్తూ, ఆయన పారవశ్యం అంటే పరమశివుడి మీద భక్తితో ఆ పారవశ్యంలో కూడా మునిగి తేలాడుతూ ఉంటారు. అంత పవిత్రమైనటువంటిది ఈ మహాకుంభమేళాను కూడా చెప్పుకోవచ్చు. సాధారణంగా భక్తులతో పాటుగా సాధువులు కావచ్చు, సన్యాసులు కావచ్చు, ఈ వేడుకల్లో హాజరవుతూ ఉంటారు. అఘోరాలు కూడా హాజరవుతూ ఉంటారు. అయితే ఇది జనవరి 13వ తేదీ నుండి కూడా 45 రోజుల పాటు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో అలాగే త్రివేణి సంగమంతో ఈ మహాకుంభమేళ కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసింది. ప్రతిసారి ఈ ఉత్సవంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది అఘోరాలు. ఒంటి మీద నూలు పోగులు కూడా ధరించని వీరు హిమాలయాల్లో నిత్యం కఠోరమైనటువంటి సాధనతో ఉంటారు. కుంభమేళా సమయంలో మాత్రమే ఇలా బయటకు వస్తూ ఉంటారు. వీరి పూజలు అలాగే క్రతువులు చాలా భిన్నంగా ఉంటాయని కూడా ఆధ్యాత్మికమైనటువంటి వేత్తలు చెబుతూ ఉంటారు. అందులో అత్యంత ఆసక్తికరమైనది సగటు మానవుణ్ణి భయకంపితులు చేసే విధంగా శవాలతో సంబంధాలు కూడా పెట్టుకుంటారు. అసలు ఎందుకు అలా చేస్తారు అనేది కనుక మనం చూసినట్లయితే, అఘోరాలు శివుడికి పరమభక్తులు. వీరి పూజలు ఆచారాలు సాధారణ భక్తులతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. వీరి నిత్యం శ్మశానంలో బూడిదను ఒంటికి రాసుకుని ఉంటారు. అక్కడ శవాలపైన కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. వాటిపైనే ధ్యానం చేస్తూ ఉంటారు. ఆకలి వేసినప్పుడు శవం నుంచి కొన్ని భాగాలను పీక్కుని తింటూ ఉంటారు. శివుడి రూపంలో అఘోరా ఒకటని, అంటే శివుడి రూపాల్లో అఘోరా రూపం కూడా ఒకటని, ఆయన్ని పరమశింపజేయడానికి, ఆ శివుణ్ణి పరమశింపజేయడానికి అఘోరాలు శవాలతో సంబంధాలు కూడా కొనసాగిస్తారట. ఆధ్యాత్మికవేత్తల వాదన కూడా ఇది. కొంతమంది శవాలతో సంభోగం సైతం చేస్తారని, శవాన్ని చేరుకోవడం కోసం, అంటే శివుని చేరుకోవడం కోసం ఈ శవాలతో సంభోగం కూడా చేస్తారు. అంటే శృంగారం చేస్తారట శవాలతో. ఈ సాధనలో ఇదొక భాగమని వారు విశ్వసిస్తూ ఉంటారు. అది దేవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు అంతకు మించిన సాధన లేదని వారు చెబుతూ ఉన్నారు. అలాగా తంత్ర విద్యలు కూడా అఘోరాలకు ఈ తంత్ర విద్యల్లో కూడా విద్యకు సాధన కూడా చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో శవాలతో కొన్ని క్రతువులు కూడా నిర్వహిస్తారు. దీనివల్ల వారిలో భయం పోతుందని కూడా నమ్ముతారు. సాధారణంగా సాధువులు, సన్యాసులు బ్రహ్మచర్యాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. కానీ వీరు మాత్రం లైంగిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. అది కూడా శవాలతో. కొంతమంది మనుషులతో ఏకాంతంగా గడుపుతారట. ఇంకొందరు గంజాయి సేవిస్తూ ఉంటారు, ఆల్కహాల్ తాగుతూ ఉంటారు. ఇవన్నీ వారి సాధనలో భాగమనేసి కూడా అంటూ ఉంటారు. శివుడిని ధ్యానంలో ఉన్నటువంటి తమకు ఈ ప్రపంచంతోనే ఏ పని అపవిత్రంగా కనిపించదనేసి కూడా వాళ్ళు వాదిస్తూ ఉంటారు. తమకు పుట్టుక చావు ఒకటేననేసి కూడా వాళ్ళు చెబుతూ ఉంటారు. అందుకే శవాలతో సంబంధాలు కొనసాగిస్తామని కూడా వాళ్ళు వివరిస్తూ ఉంటారు. అందుకే ఈ మహాకుంభమేళకు ఆ పరమశివుని చేరుకునేందుకు తాము అనుసరిస్తున్నటువంటి మార్గాన్ని కూడా తెలియచేస్తాను కోసమే అఘోరాలు మహాకుంభమేళలో వస్తూ ఉంటారని, దీన్ని మరొక అవకాశం ఉపయోగించుకుంటారని, ఇదొక అవకాశంగా వారు ఉపయోగించుకుంటారని, సాధారణ భక్తులంతా కూడా పవిత్రత స్నానం చేసుకుంటూ ఉంటారు. వీరు మాత్రం శ్మశానంలో సాధనలు చేసుకుంటూ ఉంటారు. కాలుతున్నటువంటి శవాలు పక్కన కూర్చొని ధ్యానంతో ఇక్కడ మునుగుతారు. పుర్రెలను మెడలో ధరించి తపస్సు చేస్తూ ఉంటారు. ఇలా సమాజ ఆచార వ్యవహారాలకు చాలా భిన్నంగా ఉంటారు. తమ విధానాన్ని భక్తుల ముందు ప్రదర్శిస్తూ ఉంటారు. భవబంధాలు, భౌతిక ప్రపంచాన్ని కూడా వీడి ఆధ్యాత్మిక మార్గంలో నడవాలనేది కూడా సందేశం ఇస్తూ ఉంటారు. అయితే ఈ కుంభమేళ విశేషాలు కనుక మనం చూసినట్లయితే గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో భావించి ప్రయాగరాజులో దీన్ని వేదికగా నిలుస్తుంది. ఈ కుంభమేళాలో ప్రధానంగా పవిత్రమైనటువంటి నదీ స్నానం చేయడం, దేశంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి కళాకారులు తమ కళల్ని ప్రదర్శిస్తూ ఉంటారు. దీంతో ఇది కేవలం ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంగానే కాకుండా సాంస్కృతికమైనటువంటి ఉత్సవంగా కూడా దీన్ని నిలుపుకుంటూ ఉంటారు. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ఈ మహాకుంభమేళ 45 రోజుల పాటు జరుగుతుంది. 4 ఏళ్లకు ఒకసారి హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగరాజులో కుంభమేళాలు కూడా జరుపుతూ ఉంటారు. ఈ మహాకుంభమేళాలో పవిత్రమైనటువంటి స్నానం, అది కూడా గంగా హారతి, కల్పన దైవ పూజ లాంటిది. అలాగే దీపదానం, పంచక్రోస్ పరిక్రమ, సంకీర్తనలు, భజనలు, యోగా, మెడిటేషన్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇక్కడ ఒక ప్రత్యేకతను సంతరించుకుంటాయి ఈ మహాకుంభమేళ సమయంలో. చూశారు కదా, వీరు ఎందుకు ఆడ శవాలతో సంభోగం చేస్తారు ఏమని అది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV. కాబట్టి మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.